ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నెల్లూరు ఈవెంట్ ప్లానర్ ఆధ్వర్యంలో నెల్లూరు దర్గా మెట్టలోని ప్రభుత్వ మహిళా పాలిటెక్నిక్ కళాశాల శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ మహిళా దినోత్సవానికి ముఖ్య అతిథిగా మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ హాజరయ్యారు. సందర్భంగా ప్రతి మహిళ నేడు అన్ని రంగాలలో రాణించాలన్నారు. మహిళలు ఆత్మగౌరవంతో ముందుకు సాగాలన్నారు. చదువుతో పాటు మార్షల్ ఆర్ట్స్ను నేర్చుకో నేర్చుకోవడం ద్వారా ఆత్మరక్షణకు ఉపయోగపడుతుందన్నారు. ఈ మహిళా దినోత్సవానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. మహిళలకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు అమలు చేస్తున్నారని, వాటిని ఉపయోగించుకుని అభివృద్ధి చెందాలన్నారు. అనంతరము నెల్లూరు ఈవెంట్ ప్లానర్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టరు షరీనా, పిపి ప్రతిమ, సృజన, రేణుప్రియ, నేపా ప్రెసిడెంట్ ముజీర్, శోభ, లలిత, కల్పన, అనిత, పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మనోధైర్యం, కొండంత సహనం ఎవరికి ఉంటుంది? ఎవరికి ఉంటుంది? మహిళలకు ఉంటుంది కదా. ఈరోజు మనం నిజం చెప్పాలంటే women are the real architects of the society. Do you do you all agree for that? Okay, if మీరు అందరు కనుక దాన్ని నమ్మితే, so every day you should remind that you are the best. అవునా కదా? ఎందుకంటే ఈరోజు సమాజాన్ని తీర్చిదిద్దేది మనమే అన్నప్పుడు సమాజంలో బెస్ట్ కూడా మనమే కదా. ఇందాకే మేడం చెప్పినట్టు ఈరోజు మన మహిళా దినోత్సవం జరుపుకున్న అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
జరుపుకుంటున్నాం అంటే అది ఎందుకు జరుపుకుంటున్నామో కూడా ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు గతంలో స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం అణిచివేతకు వ్యతిరేకంగా జరిగిన పోరాట ఫలితమే ఈరోజు మనం అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. సో వాళ్ళు మన కోసం ఏం చేశారో అది నెమరు వేసుకోవడం కాకుండా ఈరోజు జస్ట్ మనం సెలబ్రేట్ చేసుకోవడం కాదు, మనం మన భావితరాల వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నాం అనేది కూడా మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఒక సిన్సియర్గా కూడా అడుగుతాను, ఎంతమంది మీరు మార్షల్ ఆర్ట్స్లో ఎంతమంది ట్రైనింగ్ తీసుకున్నారు? నేర్చుకోవడానికి మాకు చాలా భారంగా ఉంటుంది అంటే డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఎవరెవరు వాళ్ళ పర్స్పెక్టివ్ నుండి వాళ్ళు చెప్తారు. కానీ ఎవరు మనల్ని రక్షించాల్సిన అవసరం లేదు, మనల్ని మనమే రక్షించుకుంటాము అన్న రక్షించుకునే పరిస్థితిలో మనం ఉండాలి అంటే తప్పకుండా గతంలో అయితే మనం చదివించడానికి, మనం బయటికి రావడానికి ప్రతిదానికి స్ట్రగుల్ చేయాల్సి వచ్చేది. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఉందా మనకు? లేదు. మన తల్లిదండ్రులు మనకు కావాల్సినంత స్వేచ్ఛనిచ్చారు. మనం కోరితే కొండ మీద కోతిని కూడా తీసుకొచ్చి ఇవ్వగలిగిన స్థితిలో ఈరోజు మనం ఉన్నాం, అవునా కదా? తల్లిదండ్రులు ఉన్నారు. సో దాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి అంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ తీసుకుంటే ఎవరో వచ్చి మనం రక్షించాల్సిన అవసరం లేదు, మనల్ని మనమే రక్షించే పరిస్థితి, రక్షించుకునే పరిస్థితులు ఉంటాము. సో అలాగే దాంతోపాటు మనం మన భావితరాల వాళ్ళకి, మనతో పాటు ఉన్న మహిళలకి మనం ఏం చేయగలం అనేది కూడా మనందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరు కూడా వీళ్ళు భారము అని అనుకోకుండా ఉండాలంటే అట్ the same time ఒకరు మనల్ని డిక్టేట్ చేయకూడదు, మనమే సమాజాన్ని డిక్టేట్ చేసే పరిస్థితుల్లో మనం ఉండాలి. ఉండాలి అంటే ఖచ్చితంగా విద్య ఈజ్ మనకి చదువు అనేది మస్ట్. చదువుతో పాటు తప్పకుండా ఈ ఎడ్యుకేషన్ కరికులంలో మార్షల్ ఆర్ట్స్ కూడా కంపల్సరీ చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చదువు ఎంత ఇంపార్టెంటో మన రక్షణ కూడా అంతే ఇంపార్టెంట్. అలాగే అట్ the same time.